విజయవాడ నగరంలోని జోజీ నగర్ ప్రాంతంలో ఇళ్ల కూల్చివేశారంటూ వైసీపీ అధినేత జగన్ తీవ్రంగా స్పందించారు ఈ ఘటనపై తక్షణమే సీబీఐ విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు కూల్చివేతలకు గురైన పరామర్శించి వారికి తెలిపారు సుప్రీంకోర్టులో కేసు విచారణలో ఉండగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు బాధితులకు ఊరట లభించినప్పటికీ భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఇళ్లను కూల్చివేయడం ధారణమని అన్నారు ఈ సందర్భంగా జగన్ విలువైన రెండు పాయింట్ ఒకటి ఏడు ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకే ఈ కుట్ర జరిగిందని ఆరోపించారు చంద్రబాబు గత ప్రభుత్వ హయాంలోనే నకిలీ పత్రాలు సృష్టించి రెండు పేల పదహారులో బ్యాక్ డేట్ తో ఒక భోగ సొసైటీని రిజిస్టర్ చేసి ఉద్దేశపూర్వకంగా న్యాయపరమైన వివాదాన్ని సృష్టించారని విమర్శించారు ఈ కూల్చివేతల వెనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నారా లోకేష్ తనకు ఎంపీ జనసేన కార్పొరేటర్ హస్తముందని ఆయన ఆరోపించారు కుటుంబాలు ఇక్కడే నివాసమై ఉంటున్నాయి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు మాదిరిగా ఇల్లు కట్టుకొని ఉన్నారు ఈ మాదిరిగా ధ్వంసం చేశారు ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంట్లో ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటా ఉన్నారు ఓ వైపేమో సుప్రీం కోర్టుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఈ స్థలానికి సంబంధించి ఏమో న్యాయ పోరాటం జరుగుతూ ఉంది సుప్రీం కోర్టులో పిటిషన్ పెండింగ్ లో ఉంది డిసెంబర్ ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు వరకు పోలీసులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ నలభై రెండు కుటుంబాలకు సుప్రీంకోర్టు ఇచ్చింది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సుప్రీంకోర్టు ఊరట పొందిన ఈ కేసులో ఈ నలభై రెండు కుటుంబాలు ఓవైపున సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉండగానే ముప్పై ఒకటో తారీఖు వరకు ఊరేట ఉండగానే ఇక్కడ పోలీసులు అడ్డు పెట్టుకొని ఏకంగా రెండు వందల పై మంది పోలీసులు ఇక్కడ వచ్చి ప్రైవేట్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ నలభై రెండు ఇళ్లకు సంబంధించిన బాధితులను నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇంట్లో ఉండగానే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పగలగొట్టడం జరిగింది వీళ్ళందరినీ రోడ్డును పడేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే వారి సహకారంతోనే వారి ఆశిస్సులతోనే ఇంత అకస్మాత్తుగా సుప్రీంకోర్టులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వరకు గడువు ఉంది అని తెలిసినకుగా అధికార దుర్వినియోగం చేస్తూ వీళ్ళందరినీ రోడ్డు పాలు చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే అయ్యా చంద్రబాబు గారు ఈ రెండెకరాల పదిహేడు సెట్లకు సంబంధించి వీటి ఎంత అని చెప్పి నేను ఇక్కడ అడిగా ఎంత ఇక్కడ దీని వెనువా దాదాపుగా ఈ రెండెకరాల పదిహేడు రెండెకరాల పదిహేడు సెంట్లు వీళ్ళు ఇల్లు కట్టుకుని ఏదైతే ఉంటా ఉన్నారో కరెంటు మార్కెట్ విలువ దాదాపుగా నూట యాభై కోట్లు పై చిల్లి కోట నూట యాభై కోట్లు పైచిలి కల ఈ ప్రాపర్టీకి ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారు రెండు వేల పదహారులో అంటే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డేటెడ్గా రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ పెట్టడం జరిగింది తప్పుడు డాక్యుమెంట్లు తప్పుడు డాక్యుమెంట్లతో రెండు వేల పదహారులో ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై ఒకటి డేట్ తో ఒక తప్పుడు సొసైటీ క్రియేట్ చేసి మొత్తం డాక్యుమెంటేషన్ అంతా కూడా ఈ నూట యాభై కోట్ల ప్రాపర్టీని కాజేయడం కోసం అడుగులు పడ్డాయి వీరందరూ చంద్రబాబు నాయుడుతో సన్నిహితులు నారా లోకేష్ గారి ఇన్వాల్వ్మెంట్ లోకల్ ఎంపీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ కార్పొరేటర్ కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఒక ఆయన జనసేన కార్పొరేటర్ సంబంధించిన బ్రదర్ వాళ్ళ బ్రదర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇంతమంది కలిసి అధికార దుర్వినియోగం అనేది ఎలా ఉంటుంది అన్నదానికి నిదర్శనం ఇది ఓవైపున కేసులు ఉన్నాయి సుప్రీంకోర్టులో కేసు జరుగుతూ ఉంది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వీళ్ళకి వెసులుబాటు ఉంది మరోవైపున ఆ కేసు అక్కడ కొనసాగుతూ ఉండగానే రెండు వందల మంది పైసలకు పోలీసులు ఇక్కడికి వచ్చి ఏకంగా ఈ పోలీసులు ఈ అన్యాయస్తులకు మద్దతిస్తూ బుల్ రోజులు పెట్టి పేదలను మధ్యతరగతి వాళ్ళను రోడ్డు పాలు చేసిన ఘటన ఇది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడ ఈ రెండు ఎకరాల పదిహేడు శాతంలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఒకటి పై నుంచి రెండు వేల ఒకటి ముందు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఈ ఇంటికి సంబంధించి ఈ ఇళ్ళకి సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చినారు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ వాళ్ళు బిల్డింగ్ ప్లాన్స్ అప్రూవల్ ఇచ్చినారు ఈ ఇళ్లకు కరెంట్ కనెక్షన్ ఇచ్చినారు డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చినారు ఈ ఇంటికి అన్ని రకాల అనుమతులతో పాటు ప్లాన్ అప్రూవల్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇన్నకు కూడా అప్రూవల్స్ శాంక్షన్ చేసి స్టాంప్ వేసినారు మరోవైపున బ్యాంకులు బ్యాంకు బ్యాంకుల వాళ్ళు వాళ్ళ డ్యూటెలిజెన్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చినారు ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయల పైన ప్లాన్స్ ఎలా ఇచ్చారో అని అడుగుతా ఉన్నా స్థల స్థలాలు ఈ ఇళ్లకు కరెంటు డ్రైనేజు ఇతర కనెక్షన్స్ అన్ని ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా వేరొకరిదే ఈ స్థలం అయితే వీటికి ఇక్కడ ఉన్న వాళ్ళకు బ్యాంకు లోన్ ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు చివరికి వీరికి బ్యాంకులు వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డ్యూటీ పూర్తి చేసి మన ఇన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఇది ఏ రకంగా గవర్నమెంట్ ముందుకొచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళ ఇల్లు వీళ్ళ ఇళ్లలో ఉండగానే రెండు వందల మంది పోలీసులపై చిరుకు వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ ఒహ్లేర్లు పెట్టి జేసీబీలు పెట్టి బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగ్లు పక్కన కొట్టడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను వీళ్ళు చాలా మంది చెప్పడం కూడా జరిగింది ఈ స్థలాలు మళ్ళీ కొనుగోలు జరిగేటప్పుడు కూడా క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కూడా పలు సందర్భాలలో ఇక్కడ వాళ్ళంతా కూడా పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇచ్చినారు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియజెప్పాలి అని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు పత్రికా ప్రకటనలు ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా అభ్యంతరాలు ఎక్కడా కూడా వెలుగుచ్చలేదు అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంటే ఉంట ఇక్కడ ఇక్కడే ఇలాగే ఉంటూ ఉంటే వీళ్ళను బుల్ పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు మేలు చేసేందుకు ఈ నూట యాభై కోట్ల పైచులకు ఈ వాలెట్ వాల్యూలో నూట యాభై కోట్ల పైచులకు వాల్యూ ఉన్న ఈ ప్రాపర్టీని కబ్జా చేసేందుకు ఏకంగా చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ఆయన పార్టీకి సంబంధించిన ఎంపీ జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ ఇంతమంది ఇంతమంది ఒకటై పేదలను నిస్సహాయలుగా ఈ రోజు రోడ్డు మీద నిలబెట్టించారు నిజంగా నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం అన్నది పేదల తరఫున ఉందా అని ఎక్కడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వం అన్నది చేయాల్సింది ఏమిటి ఇటువంటి పరిస్థితిలో వచ్చినప్పుడు వీళ్ళంతా వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇచ్చినారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు కలిసినారు చంద్రబాబు నాయుడు మూడు సార్లు కలిసినారు లోకేష్లు రెండు సార్లు కలిసినారు అర్జీలు ఇచ్చినారు చివరికి ఎవరికైతే వీళ్ళు అర్జీలు ఇచ్చినారో వాళ్ళే కుట్ర పని వాళ్ళు వాళ్ళ ఎంపీలు వాళ్ళకు సంబంధించిన కార్పొరేటర్ వీళ్ళంతా కలిసి కుట్ర పని ఏ రకంగా వీళ్ళంతా కూడా వీళ్ళకు అన్యాయం చేశారు అన్నదానికి నిదర్శనం ఇది నేను ఒకటే అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే మాదిరిగా కొనసాగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఎక్కడైనా చిన్న చిన్న లిటికేషన్ ఎక్కడైనా ఉంటే డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అయిపోతా ఉన్నారు లిటికేషన్ ఉన్న చోట వీళ్ళంతటి వీళ్ళే అడుగు పెట్టేసి ఆ ల్యాండ్ కబ్జా చేసేస్తా ఉన్నారు కొన్ని చోట్ల వీళ్ళే లిటికేషన్ క్రియేట్ చేస్తా ఉన్నారు వీళ్ళే నిషేధిత జాబితాలో ప్రాపర్టీస్ ను బలవంతంగా పెట్టి చేసేస్తున్నారు వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేసి వీళ్ళే కూడా కబ్జాలు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకమైన అన్యాయం కొనసాగుతానే ఉంది నేను ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా దీంట్లో సిబిఐ ఎంక్వైరీ జరిగిచ్చాల ఇక్కడ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ ఏ రకంగా వీరంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంక్లూడింగ్ జనసేన కార్పొరేటర్తో సహా ఏ రకంగా వీళ్ళంతా కూడా దీనికి కబ్జా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అనేది ప్రజలకు తెలియాలి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడు రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ క్రియేట్ చేసి నైన్టీన్ ఎయిటీ వన్ డేట్ వేసి ఏ రకంగా పేదల ఆస్తుల మీద పేదల పేద ప్రజల పేద ప్రజల ఆస్తుల మీద ఏ రకంగా కన్నేశారన్నది అన్నది కూడా ఇవన్నీ బయటికి రావాలి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కోర్టుల్లో ప్రజల తరఫున పేదల తరఫున మధ్యతరగతి వాళ్ళ తరఫున ఆర్గ్యుమెంట్ చేయాల్సింది పోయి వాళ్లకు తరఫున నిలబడాల్సింది పోయి వీళ్లకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా కోర్టులలో వ్యతిరేక వ్యతిరేక అఫిడవిట్లు వ్యతిరేక పిటిషన్స్ వేసి వీళ్ళకి అన్యాయం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం తన పాత్రను పోషించింది వీటి అన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరగాలి జరిగి దోషులను అది చంద్రబాబు నాయుడు కావచ్చు లోకేష్ కావచ్చు తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీ కావచ్చు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఇక్కడ జనసేన కార్పొరేటర్ కావచ్చు వీరందరి పాత్ర మీద కూడా ఎంక్వైరీ జరగాలి జరిగే నిజాలన్నీ కూడా బయటకు తీసుకొని రావాలి వీరందరూ కూడా ఎవరైతే నష్టపోయినారో ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారు ఒక్కొక్కరికి లోన్లు ఉన్నాయి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్యాంకుల్లో ఉన్నాయి వీళ్ళని తీసుకొని ఇప్పుడు నడు రోడ్డు మీద పెట్టారు వీళ్ళు బతికేది ఎలా వీళ్ళ ఆ లోన్లు ఎలా తీరుస్తారు రాష్ట్ర ప్రభుత్వం కనికరం చూప చూపించని పరిస్థితి నుంచి వీళ్ళ పరిస్థితి మారాలి వీళ్ళందరికీ కూడా ఇమీడియట్లీ ఇక్కడే గవర్నమెంట్ రావాలి వీళ్ళకి సంబంధించిన లోన్లన్నీ కూడా గవర్నమెంట్ తన రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంట్ కట్టేట్టుగా తీసుకోవాలి నష్టపోయిన వీళ్ళందరికీ కూడా ఇక్కడే స్థలాలు ఇస్తారా లేకపోతే ఇలాంటి స్థలమే ఇంకో చోట ఇచ్చి ఇంకో ఇల్లు కట్టించి వీళ్ళకి న్యాయం చేస్తారా అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి నేను చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఒకటే చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నువ్వు కన్నా ఈ కార్యక్రమం చేయకపోతే రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెప్తా ఉన్నాను ఇదే ఎంక్వైరీ మేమేస్తాం ఇదే ఎంక్వైరీ మేమేస్తాం మిమ్మల్ని కోర్టు ముందర దోషులుగా నిలబెడతాం నిలబెట్టడమే కాకుండా వీళ్ళందరికీ కూడా బాధితులందరికీ కూడా కంటికి రెప్పలా మేమంతా కూడా కాపాడుకుంటూ వీళ్ళందరూ కూడా ఎవరైతే నష్టపోయినారో ప్రతి ఒక్కరికి కూడా ఆ నష్టంలో ప్రభుత్వం భాగస్వామ్యమై అందరికీ తోడుగా ఉంటుందని చెప్పి బాధితుల తరఫున మీ జగనన్న మాటిస్తా ఉన్నాడు అని చెప్పి ప్రతి బాధితుడికి కూడా నేను చెప్తా ఉన్నాను సుప్రీంకోర్టు ఈ కేసుకి సంబంధించి అన్ని రకాల సపోర్ట్ కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ తరపున న్యాయానికి సంబంధించిన సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులలో కానీ వీళ్ళ వీళ్ళ తరపున ఆర్గ్యూ చేసేదాని కోసం లాయర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి న్యాయం తరపున ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు కూడా కొనసాగిస్తాము